హాయ్ అండి, నమస్తే. ఇంట్లో ఆడవాళ్ళకు ఎంత ప్రశాంతంగా ఉందామన్నా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదండి. అదేంటో చేసే కొద్దీ పని అయితే మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక విషయానికి వస్తే ఇక్కడైతే నేను బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకుంటున్నానండి. ఎందుకనంటే ఇన్స్టెంట్ దోశ ప్రీమిక్స్ ఈ పౌడర్ అనేది మనం రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసుకొని తీసుకునొచ్చు అనమాట. ఇది చాలా వరకు అందరూ బయటికి వెళ్ళే వాళ్ళకి కానీ, అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు కానీ, ఏదైనా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు టిఫిన్లు ఈజీగా తొందరగా అయిపోతాయి. సో ఇక్కడ వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆటా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులోకి కొన్ని చిరుధాన్యాలను అలాగే అవిసె గింజలను కూడా వేసుకుంటాను. ఇది మనం రోటీకి, చపాతీకి అలా చేసుకోవచ్చు అనమాట. కొన్ని రకాల పిండ్లు ఉండడం వల్ల మనకు చాలా ఈజీ అవుతుంది. ఉదయాన్నే పిల్లలు హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా ఇంట్లో చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇలా ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టుకున్నప్పుడు ఇందులో చట్నీయో ఏదైనా కారప్పొడో ఉంటే కూడా వేసుకుని తినేయచ్చు అనమాట. అందుకనే నేను కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ దోశ పౌడర్ అండి, పౌడరు. ఇది ముందుగానే మనం రైస్ కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత పప్పులు కూడా కడిగి బాగా ఆరబెట్టుకుని ఎండిపోయిన తర్వాత అప్పుడు మనం వీటిని అన్నిటిని కలిపి మిక్సీ అయినా పట్టించవచ్చు, లేదంటే మిల్లుకు పట్టించవచ్చండి. ఇది వచ్చేసి ప్రోటీన్ దోశ అండి. అంటే కొన్ని పప్పుల్ని మనం ఇందులో యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనేసి కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, అలాగే కొర్రలు, ఇంకా సగ్గుబియ్యము, ఇలా కొన్ని చిరుధాన్యాలు కూడా మనకు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. అలా వేసుకుని వాటిని కూడా అన్నిటినీ బాగా మిక్స్ చేసేసి మిల్లు పట్టించుకుని పిండి అనేది రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు హెల్తీగా మనం చేసుకుని తీసుకుని తినేయచ్చు అన్నమాట. కాకపోతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా టైం ఉంటుంది, చాలా టైం కేటాయించాల్సి వస్తుంది. అలాగే ఈ ప్రాసెస్ కూడా చాలా ఉంటుంది. వాటిని క్లీన్ చేయడము, ఆరబెట్టుకోవడము, మిల్లు పట్టించుకోవడము, అలా కొంచెం చాలా వరకు పని ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు హడావిడిగా ఉన్నప్పుడు ఆలోచించకుండా ఎప్పటికప్పుడు ఏదో ఒక టిఫిన్ అనేది చేసేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను ప్రీమిక్స్ పౌడర్ని ఒకసారి దోశ కూడా వేసి చూపిస్తాను, ఎలా వస్తుందో చూసేయండి.
ముందుగా మనం పిండి తీసుకుని అందులో వాటర్ వేసుకుని కలిపి పెట్టుకోవాలన్నమాట. దోశల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపి నైటే పెట్టేసుకోవాలండి. నైటే కలిపి పెట్టేసుకుంటే బాగుంటుంది, బాగా పులుస్తుంది అనమాట పిండి. అప్పటికప్పుడు చేసుకోవడం కంటే కూడా నైటే పిండి కలిపి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకుని మనం ఒక మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ ఒక మంచి టిప్ అండి మీకు, ఎందుకంటే చాలామందికి సమ్మర్లో పిండి పులుస్తుంది కానీ మిగతా టైంలో పిండి అంతగా పులవదు. అలాంటప్పుడు మనం కబోర్డ్లో కానీ లేదంటే దానిపైన ఒక క్లాత్ కానీ వేసి ఉంచితే అప్పుడు తొందరగా పిండి అనేది పులుస్తుంది. నేను చూసారా కబోర్డ్లో పెట్టానండి, అది అస్సలు అంతా పొంగిపోయింది, గిన్నె చాలా చిన్నదైపోయింది. సరిపోతుందిలే అనుకున్నాను కానీ సరిపోలేదు. అందుకే తీసి వేరే దాంట్లో వేసుకొని మీకు దోశలు అయితే చూపిస్తున్నాను. చాలా బాగా వస్తాయండి దోశలు కూడా, చూస్తున్నారు కదా మీరే, చాలా బాగా వస్తాయి. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి.
గిన్నె కనపడేసేదంటే నువ్వు దగ్గర.
Thank you for watching, thank you so much అండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందాక సెలవు మరి, నమస్తే.